బీజేపీ జిల్లా అధ్యక్షులు చంద్రప్ప, రాష్ట్ర నాయకులు నవీన్ కుమార్ రెడ్డి, శాంతారెడ్డి, మునిసుబ్రహ్మణ్యం, చంద్రారెడ్డి ఇతర బీజేపీ నాయకుల సమక్షంలో బీజేపీ ఎన్డీఏ కూటమి సంబరాలు చేసుకున్నారు.
అదే ప్రక్రియలో మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రిగా ఎన్నికై త్వరలో 9వ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. రాబో రోజుల్లో అత్యంత వైభవంగా ఈ పార్టీని బలోపేతం చేస్తూ కేంద్ర ప్రభుత్వం యొక్క ఆధ్వర్యంలో, ఎన్డీఏ ఆధ్వర్యంలో భారతదేశం ప్రపంచంలో నెంబర్ 1గా వచ్చే దిశగా అన్ని రంగాల వారిని సర్వతోముఖాభివృద్ధి వైపు నడిపిస్తున్నటువంటి మన ఎన్డీఏ ప్రభుత్వానికి ఇవాళ మనం అందరం కూడా శుభాకాంక్షలు తెలియజేయాలి. దీన్ని నడిపిస్తున్నటువంటి నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మూడవసారి హ్యాట్రిక్ సాధించినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ గారికి tirumala శ్రీవారి శ్రీ పద్మావతి దేవి ఆశీస్సులు మెండుగా ఉండాలని చెప్పని, మూడవసారి ప్రధానమంత్రిగా ఈ దేశ ప్రగతిని ప్రపంచ దేశాలలో ఎలుగెత్తి చాటే విధంగా మూడవ స్థానానికి తీసుకొచ్చే నమ్మకం, విశ్వాసంతో ఈ భారతదేశంలోని ప్రజలందరూ కూడా దేశం కోసం, ధర్మం కోసం అని చెప్పి ఒకే ఒక నినాదంతో ఈ భారతదేశ ప్రగతిని అన్ని కులాల మతాలకు అతీతంగా ఈ దేశాన్ని పురోభివృద్ధి వైపు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు ఎన్డీఏ కూటమి అంతా కూడా ఏక తాటిపైకి వచ్చి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా ప్రకటించినందుకు tirupati వాసులుగా మేమంతా కూడా గర్వపడుతూ ఆయనకి హృదయపూర్వకంగా అభినందన.